సో అందరూ అంటే ఇండియా వైడ్ కూడా ఒక తెలుగు సినిమాను ఒక కమర్షియల్ సినిమాగా బాగా చూస్తారు. We are very proud. At the same time Malayalam సినిమాలకు చాలా మంచి ఆదరణ ఉంటుంది. చిన్న సినిమాలు తీస్తారు తమిళ్, మలయాళం సినిమాలలో. చిన్న సినిమాలకు ఇండియా వైడ్ మంచి ఆదరణ ఉంది. మన తెలుగు చిన్న సినిమాలకు కూడా ఇండియా వైడ్ ఆదరణ దొరుకుతుంది, మనం కనుక సిన్సియర్గా ప్రయత్నం చేస్తే. రీజన్ ఏంటంటే తమిళ్, మలయాళం, కన్నడ ఇండస్ట్రీలో సాహిత్యం, వాళ్ళ సాహిత్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. గత పదిహేను సంవత్సరాలుగా మన తెలుగు సాహిత్యానికి కొంచెం నిజంగా మనం దూరం అయ్యాము. ఒక రెండు జనరేషన్లు దూరం అయిపోయింది తెలుగు సాహిత్యానికి. సో వెంకట సిద్ధారెడ్డి, ఆ, మిత్రుడు వెంకట సిద్ధారెడ్డి అన్వీక్షికి పబ్లికేషన్ అని పెట్టేసి ఒక హండ్రెడ్ పుస్తకాలు ముద్రించాడనమాట. ఏంటి అని అడిగితే తను ఒకటే చెప్పాడు, being a film maker I found that there is a wide gap between Telugu cinema and Telugu literature. ఈ రెండింటి మధ్యలో చాలా గ్యాప్ ఉంది. దీన్ని ఫిల్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, సో that తెలుగులో మంచి మంచి కంటెంట్ బేస్డ్ సినిమాలు దొరకడానికి ఆస్కారం ఉంటుంది అనేది తన అభిప్రాయం. నిజంగా తన అభిప్రాయంతో ఏకీభవిస్తాను. అలా ఒక మంచి ఉద్దేశంతో తీసిందే సంతాన ప్రాప్తిరస్తు. ఒక సొసైటీ నుంచి తీసుకున్న ప్రాబ్లము ఎంటర్టైనింగ్ వేలో ఆ, చేసిన సినిమా. సో సంతాన ప్రాప్తిరస్తు సక్సెస్ చాలా కొత్త కొత్త సినిమాలకు రావడానికి దోహదం చేస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. సో లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా అదే నమ్మాను, ఇప్పుడు కూడా అదే నమ్ముతున్నాను. So definitely we need your you know all the best wishes to us for tomorrow.